మార్చి ఇరవై నాలుగో తారీఖు హోళికా పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు. మిథున రాశి వారి జీవితంలో ఆకస్మిక మార్పులు, నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉందండి. మార్చి ఇరవై నాలుగో తారీఖు హోళికా పౌర్ణమి నుండి కూడా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో రాబోయే పూర్తి మార్పులు ఏంటో తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. బాల్యం నుండి కూడా కష్టాలు, ఎత్తుపల్లాలు ఎన్నెన్నో చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రతి ఉపకారము చేయని వారి కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. వంశ పారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద వీరికి ఆసక్తి కూడా ఉండదు. స్వార్జితము మీదే అధికంగా దృష్టిని సారిస్తారు. ఈ రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి మాత్రమే సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే కూడా మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందనే చెప్పాలి. అసలు మిథున రాశి వారికి ఈ సమయం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది, వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి అన్ని విషయాల్లోనూ కూడా ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో పర్వాలేదనిపిస్తుంది. పెద్దల సలహాలు పనిచేస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. గోసేవ చేయడం మీకు చాలా మంచిది.
ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగితే మంచిది. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. మానసిక దృఢత్వం చాలా అవసరం. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల కారణంగా వీరికి మంచి జరగనుంది. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. మీ మీ రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేస్తారు. ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్నది దక్కుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి సమయంలో ఒక్క వార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. ఇష్టదైవ ధ్యానం శుభ ఫలితాలను అయితే ఇస్తోందని చెప్పడంలో సందేహం అయితే లేదు. అంతేకాకుండా ఈ రాశి వారికి అంటే మిథున రాశి వారికి సమయంలో వీరి జీవితంలో రాబోయేటటువంటి ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి అసలు ఈ సమయంలో పేరు ప్రఖ్యాతులు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా వీరి జీవితంలో ప్రతి పనిలోనూ కూడా ఈ సమయంలో పురోగతిని చూస్తారు. మరియు ఉద్యోగంలో మీ యొక్క సహోద్యోగుల నుండి మద్దతు కూడా బాగా లభిస్తుంది. మీ ఆలోచనలు మీకు మరింత పేరు ప్రఖ్యాతులు పొందడానికి కూడా దోహదపడతాయి. వృత్తి వ్యాపారాల పరంగా మీరు ఆశించిన లాభాలు ఈ సమయంలో మీకు అందనున్నాయి. అయితే అదే సమయంలో మీరు చాలా కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. మీరు నిజాయితీగా లాభాపేక్ష లేకుండా చేసే పనికి గుర్తింపు లభించడమే కాకుండా భవిష్యత్తులో మీ యొక్క ఉద్యోగంలో అభివృద్ధికి సహాయపడుతుంది. ఆర్థికంగా ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెలలో ప్రయాణాల కారణంగా ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శనం చేయడం కానీ లేదా వృత్తిరీత్యా ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి రావడం కానీ జరగవచ్చు. దాని కారణంగా డబ్బు కూడా ఎక్కువ ఖర్చు అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ నెల మూడో వారం నుండి కూడా మీకు ఆదాయం పెరగడం వలన ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉండదు. ఈ నెలలో మీ యొక్క కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. మరియు మీ పిల్లలలో ఒకరికి రంగాలలో విజయం అయితే లభిస్తుంది. మరియు ఇది మీరు గర్వపడేలాగా చేసే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి గురించి మీరు మద్దతు అయితే చూస్తారు. మీ యొక్క ప్రవర్తన కుటుంబ పెద్దలకు సంతోషాన్ని కూడా కలిగించేదిగా ఉంటుంది. మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారు. గతంలో మీ కుటుంబ సభ్యులతో కానీ ఇతర బంధువులతో కానీ మీకున్న సమస్య పరిష్కారం అవుతుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శనం కానీ ఆధ్యాత్మిక ప్రముఖులను కలవడం కానీ చేస్తారు. ఆరోగ్యపరంగా ఈ సమయంలో నరాలు మరియు జీర్ణ సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. ముఖ్యంగా ఈ నెల మధ్యలో మీకు సమస్య ఎక్కువగా ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఇతరుల విషయాల్లో కల్పించుకోవడం కానీ సంబంధాలు లేని విషయాల గురించి ఆందోళన చెందడం కానీ తగ్గించుకోవడం వలన చాలా వరకు కూడా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. అంతేకాకుండా సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం, మంచి విశ్రాంతి తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు రాకుండా మిమ్మల్ని కాపాడుకోవచ్చు.
వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మంచి సమయం ఉంటుంది మరియు వారి యొక్క వ్యాపారం మరింత ప్రజాదరణ పొందుతుంది మరియు ఇది మరింత మంది వ్యక్తులకు చేకూరుతుంది. ఈ సమయంలో వ్యాపార స్థానంలో కొన్ని మార్పులు కలిగి ఉండవచ్చు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలపైన సంతకం చేయడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో ఆర్థికంగా పెద్దగా లాభాలు రానప్పటికీ కూడా గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తిరిగి తీర్చుకోగలుగుతారు కనుక ఈ నెల ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. మొదటి వారం చదువు విషయంలో అనుకూలంగా ఉన్నప్పటికీ రెండో వారం మరియు మూడో వారంలో ఏకాగ్రత తగ్గుతుంది మరియు ఆందోళన కూడా ఎక్కువ అవుతుంది. దీని కారణంగా చదువు పైన శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా చదువును వాయిదా వేయడం, పెట్టుకున్నటువంటి లక్ష్యాలను పూర్తి వేయడం పూర్తి చేయడం మంచిది. మీ యొక్క చదువు పరీక్షలపైన ఏకాగ్రత నిలపడానికి ప్రయత్నం చేయండి. హనుమాన్ చాలీసా చదివితే మీకు మంచి జరుగుతుంది. లేదా విష్ణు స్తోత్రాన్ని పఠించినా సరే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం సక్రమమైనటువంటి దారిలో పయనిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వీలైనప్పుడల్లా శనిదేవుని ఆరాధిస్తే మంచిది. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని పసుపు మరియు ఎరుపు రంగులతో అలంకరణ చేయండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం మరియు శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠిస్తే మీకు మంచి జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.